మేము మా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు అనమాట. నేనే చిన్నదాన్ని. నేను చిన్నదాన్ని. నేను పుట్టేటప్పుడు అయితే మా అమ్మలు బాధపడ్డారు తప్ప ఇంకా ఏ రోజు కూడా ఆ ఫీలింగ్తో మాకు ఎప్పుడూ చూడలేదు. చాలా బాగా చూసుకున్నారు. ముగ్గురు ఆడపిల్లలమని చెప్పేసి ఎందులో కూడా తక్కువ చేయలేదు. అందరిని కూడా కంప్లీట్గా చదివించి మాకు తిండి బట్టలు ఎందులో లోటు లేకుండా మా అమ్మలు అయితే చూసుకున్నారు. చాలా గ్రేట్. పుట్టినప్పుడే కొంచెం బాధ అనిపిస్తుంది కానీ తర్వాత ఇంకేమీ ఉండదనమాట. నేనే చిన్నదాన్ని కాబట్టి ఇంకా ఎక్కువ ముద్దుగా చూసేవాళ్ళు. పుట్టేటప్పుడు బాధగా ఉన్నా సరే తర్వాత మా ఇంట్లో నాకే ముద్దు అనమాట. అంతగా ఏం పనులు చేసేదాన్నే కాదు. ఇంకా పెళ్ళైన తర్వాత ఒకేసారి అన్ని పనులు స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంటర్మీడియట్లోనే పెళ్ళయింది. అప్పటికైతే నాకు వంట కూడా సరిగ్గా రాదు. కానీ అన్ని పనులు ఒకేసారి నేర్చుకోవాల్సి వచ్చింది. అలా అలా మెల్లగా అన్ని పనులు అయితే వచ్చేసాయి అనమాట. నేర్చుకుందామంటే ఏదైనా రాదు, రాని పని అంటూ ఏది ఉండదు. ఏదైనా చెయ్యాలని మనలో ఉండాలే తప్ప ఇంకా ఏదైనా సరే మనం చేయగలం. అలా అన్ని కూడా నేర్చేసాను. ఇంకా స్కూటీ కూడా మా హస్బెండ్ నాకు కంపల్సరీగా నువ్వు నేర్చుకోవాలని చెప్పేసి జాబ్కు ముందే నేర్పించారు కాబట్టి ఇది చాలా బెనిఫిట్. ఎందుకంటే లేదంటే ఇప్పుడు నేను డ్యూటీకి వెళ్ళడం చాలా చాలా కష్టమైపోయేది, అసలు వెళ్ళలేకపోయేదాన్ని. ఇది కూడా ఒక